Hello friends, welcome back to Ravi Jaya fashions. ఈరోజు వీడియోలో అయితే బుట్ట హ్యాండ్స్ని సింపుల్ మెథడ్లో ఎలా స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఈ బుట్ట హ్యాండ్స్ స్టిచ్ చేసిన తర్వాత హ్యాండ్కి అతుక్కుపోకుండా పఫ్ అనేది బాగా పైకి లేచినట్టుగా బుట్ట షేప్ బాగా రావాలంటే ఈ చిన్న టిప్ అయితే ఫాలో అవ్వండి. ఫస్ట్ వచ్చేసి ఈ విధంగా నేను లైనింగ్ని ఈ విధంగా డబుల్ హోల్డ్ అయితే చేసుకుంటున్నానండి. నార్మల్గా అయితే మనము ఈ మనకు ఆపోజిట్లో అయితే హోల్డింగ్స్ అనేటివి మన వైపు ఉండేటట్టు చూసుకొని అయితే కట్ చేస్తామండి. ఓపెన్స్ రెండు కూడా మన రైట్ సైడ్ అలాగే లెఫ్ట్ సైడ్ ఉండేటట్టు చూసుకొని డబుల్ హోల్డ్ అయితే చేసుకుంటారు కదా, అలా కాకుండా ఇదైతే నేను హ్యాండ్స్కి పీస్ ఎక్కడ జాయింట్ పడుకోకుండా ఈ విధంగా అయితే వీడియోలో చూపించిన విధంగా నేను హ్యాండ్ అయితే హోల్డ్ చేసుకున్నాను అండి. ఫస్ట్ అయితే హాఫ్ ఇంచు ఫస్ట్ అయితే హాఫ్ ఇంచు కుట్టుల్లోకి అయితే వదులుకున్నానండి. హ్యాండ్ పొడవు వచ్చేసి ఫైవ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాను. తర్వాత ఇంకొక హాఫ్ ఇంచ్ అంటే ఫైవ్ అండ్ హాఫ్ ఇంచ్కి ఇంకొక హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకునేసి ఈ విధంగా కర్వ్ షేప్ ఇచ్చి నీట్గా అయితే కట్ చేసుకున్నానండి. అలాగే మిడిల్లో ఒక టక్స్ అయితే ఇచ్చుకున్నాను. ఇక్కడ మనం పెట్టేది బుట్ట హ్యాండ్స్ కాబట్టి చంకకైతే లోతు తీయాల్సిన అవసరం అయితే లేదండి హ్యాండ్కి. ఇప్పుడు వచ్చేసి మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టు పెట్టుకున్న బ్లౌజ్ యొక్క ఒరిజినల్ పీస్కి మనం ఇప్పుడు కట్ చేసుకున్న లైనింగ్ని ఈ ఈ విధంగా హాఫ్ ఇంచ్ అయితే గ్యాప్ వదులుకుంటూ స్ట్రైట్గా అయితే ఒక కుట్టు అయితే వేసేయండి. చూసారు కదా, ఇలా స్ట్రైట్గా కుట్టు వేయడం వల్ల మనకి లోపలికి అయితే హోల్డ్ చేసి బ్లౌజ్ అనేది మనమైతే స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా ఒక స్టిచ్ వేసిన తర్వాత లైనింగ్ని ఈ విధంగా సరి చేసుకునేసి లైనింగ్ అనేది మనకు బయట వైపు కనిపించుకోకుండా నీట్గా హ్యాండ్ చుట్టూ కూడా ఈ విధంగా ఒక స్టిచ్ అయితే వేసేయండి. మన వీడియోస్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి రవి జయ ఫ్యాషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో అయితే అడగచ్చండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, నేను హ్యాండ్ చుట్టూ అంటే మనం హ్యాండ్ కట్ చేసుకున్నాం కదండి లైనింగ్ని, ఆ లైనింగ్ చుట్టూ కూడా ఈ విధంగా అయితే స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఈ విధంగా డబల్ లేయర్లో వేసుకునేసి ఎక్స్ట్రా ఉన్న బ్లౌజ్ పీస్ మొత్తం కూడా నీట్గా సరి చేసుకుంటూ అయితే ఇక్కడ కట్ చేసేస్తున్నాను అన్నమాట. తర్వాత నేను లైనింగ్ అనేది వె వెడల్పు అనేది ఎక్కువగానే పెట్టుకున్నాను కదండి, అందుకని ఎక్స్ట్రా ఉన్న లైనింగ్ను కూడా ఇక్కడ కట్ చేసేసాను. ఈ విధంగా టూ హ్యాండ్స్ని కూడా మనము లైనింగ్కి బ్లౌజ్ పీస్ని ఈ విధంగా అటాచ్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే హ్యాండ్ని ఈ విధంగా డబల్ లేయర్లా తీసుకునేసి ఇక్కడ టూ ఇంచెస్ అనేది మీరు కుట్లలోకి ఖర్చు కోసం ఎంత ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నారో అక్కడికి నేను ఇక్కడైతే రెండు ఇంచులు అయితే ఎక్స్ట్రా తీసుకున్నానండి. అందుకని రెండు ఇంచులు ఖర్చుల్లో వదులుకున్న తర్వాత హ్యాండ్ లూజు ఖర్చుల దగ్గర నుంచి నాకైతే ఫైవ్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, రెండు వైపులు కూడా ఫైవ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి ఇక రైట్ సైడ్ పై వైపు ఉంది కదండి, అదంతా కూడా మనకి మనం ఫైవ్ ఫైవ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, రెండు వైపులా ఫైవ్ ఇంచెస్ మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి అయితే ప్రిల్స్ అంతా కూడా పెట్టేయాలండి. మనకి మిడిల్లో ఉన్న క్లాత్ మొత్తం కూడా ప్రిల్స్ పెట్టుకోవడానికి మిగిలిన క్లాతే అది మొత్తం కూడాను వీడియోలో చూపించిన విధంగా నీట్గా ఒక పావించు పావించు ఈ విధంగా గ్యాప్ వదులుకుంటూ నీట్గా ప్రిల్స్ అయితే పెట్టేసుకోండి. వీడియోని ఇంతవరకు ఎవరైనా లైక్ చేయకుండా ఉంటే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనం ఎక్కడికైతే మార్కింగ్ చేసుకున్నామో అక్కడి వరకు కూడా నీట్గా అయితే ప్రిల్స్ పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మీరు బాగా గమనించండి, మెయిన్ ట్రిక్ అయితే ఇక్కడే ఉందండి. కింద ప్రిల్స్ పెట్టుకున్నాం కదండి, కింద ప్రిల్స్ పెట్టిన వైపు కాకోకుండా ఇప్పుడైతే ఆపోజిట్ అయితే మనం పై వైపున ప్రిల్స్ పెట్టుకోవాలి. మీకు అర్థమయ్యేటట్లుగా చెప్పాలంటే లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ప్రిల్స్ ఉన్నాయి కదండి, అవి నాకు ఆపోజిట్ ఉన్నాయి. ఇప్పుడు నేను పెట్టే ప్రిల్స్ అనేటివి నా వైపుకు అనేటివి ఉన్నాయి. ఈ విధంగా మీరు హ్యాండ్ని అయితే స్టిచ్ చేసుకోవాలన్నమాట ప్రిల్స్ని. ఈ విధంగా స్టిచ్ చేసుకోవడం ద్వారా మనకు పఫ్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. హ్యాండ్ కూడా హ్యాండ్కి అనేది పఫ్ అతుక్కోకుండా బాగా పైకి లేచినట్టుగా అయితే ఈ విధంగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఒక హ్యాండ్ అనేది స్టిచ్ చేసాం కదండి, సేమ్ ఇదే ప్రాసెస్లోని ఇదే మెజర్మెంట్ తోటి మనము రెండవ హ్యాండ్ని కూడా మార్కింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలండి. మీరు ఇక్కడ బాగా గమనించినట్లయితే మీకు నీట్గా అయితే అర్థమవుతుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా నీట్గా అయితే చూడండి. మీరు ఎంత బిగినర్స్ అయినా కూడా ఈ వీడియోని చూస్తూ మీరు సింపుల్గా అయితే హ్యాండ్స్ని స్టిచ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు మళ్ళీ నేను ఫస్ట్ స్టిచ్ చేసిన హ్యాండ్ మెజర్మెంట్స్ తీసుకునేసి ఇక్కడికైతే మార్కింగ్ చేసుకున్న దగ్గరికి స్టిచ్ చేసేసాను. సేమ్ ఇప్పుడు కూడా అయితే పైన కింద పెట్టిన ప్రిల్స్కి ఆపోజిట్లో అయితే నేను మార్కింగ్ చేసుకున్నాను కదండి. అక్కడ నుంచి అక్కడికి పెట్టిన ప్రిల్సే పైన కూడా అయితే నేను ఆపోజిట్లో అయితే పెడుతున్నానండి. ఇక్కడ ఇలా టూ హ్యాండ్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత వీటికి మనం ప్రిల్స్ పెట్టిన దగ్గర అయితే ఈ విధంగా శారీలోని కలర్తో లేస్ అయితే వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల హ్యాండ్ అనేది స్టిఫ్గా ఉంటుంది. వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం విజయ ఫ్యాషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఈ బ్లౌజ్ యొక్క స్టిచ్చింగ్, కటింగ్ ఫుల్ వీడియో కావాలనుకుంటే ఆల్రెడీ మన ఛానల్ అయితే పోస్ట్ చేశాను. ఒకసారి మన ఛానల్ వెళ్ళి చెక్ చేయండి. Thanks for watching.